హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు పల్లీలు ఉండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, వీటికి ముందుగా వేరుశనగ పలుకుల్ని పక్కన పెట్టుకోవాలి. వేరుశనగ గింజలండి ఇవి. ఫ్రెండ్స్, ఇవి ఫ్రెష్గా ఉంటే మనకి ఉండలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి ఫ్రెష్గా తీసుకోండి. అలాగే బెల్లం అండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. మనం పల్లీలు ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పల్లీలు వేపుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని అందులో పల్లీలు వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను రెండు కప్పుల వరకు పల్లీలు వేస్తున్నానండి. ఫ్రెండ్స్, పల్లీలు వేసుకున్న తర్వాత మనకి స్టవ్ మరీ మీడియంలో కాదు, మరీ హైలో కాదండి, కొంచెం మంట మీడియంలో పెట్టుకొని వేపుకోవాలండి. పల్లీలు కూడా మాడకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ వేయొద్దండి, నేను మామూలుగానే వేపుతున్నానండి. ఫ్రెండ్స్, ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, మాడుకోకుండా మంచిగా వస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకొంతమంది అయితే బయట మార్కెట్లో ఇలాగ పల్లీలు వేంపిని తెచ్చుకుంటున్నారండి. అవి మీరు ఒకవేళ యూజ్ చేయాలనుకుంటే వాటిని కొంచెం ఫ్రై చేసుకొని యూజ్ చేసుకోండి. లేకపోతే మీరు ఇలాగా వేసిన గుళ్ళైనా నేను చేసినట్టుగా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కనుక అవి యూజ్ చేస్తే కనుక చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి చాలా బాగుంటాయండి, మనకి చాలా మంచిదండి, పిల్లలకు కూడా చాలా హెల్త్కి మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలాగో సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళు మన ఏదోటి చేస్తూ పెట్టమని అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఇలా కొంచెం చేసి పెట్టామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇవి వేగడానికి ఒక టెన్ మినిట్స్ అయినా టైం పడుతుందండి, ఎందుకంటే మనం మీడియంలో పెట్టాం కాబట్టి కొంచెం లేట్ అయినా పర్వాలేదు, అలా వేయించుకుంటే సరిపోతుందండి. నేను కొంచెం వేగిన తర్వాత మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, కొంచెం కలరు చేంజ్ అయ్యండి, ఇంకాస్త వేగాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం వేయించుకుందాం. బాగా వేగిన తర్వాత చూపిస్తానండి. ఫ్రెండ్స్, వేరుశనగ గుళ్ళు వేగాయి చూడండి, ఇలా వేగితే సరిపోతాయండి. మనం వీటిని పక్కన పెట్టుకుందాం.
ఫ్రెండ్స్, వేరుశనగ గుళ్ళు పక్కన పెట్టేశానండి. అవి కొంచెం చల్లారిన తర్వాత మనం పైన పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నేను మళ్ళీ అదే స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టాను. ఇది కొంచెం మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి మనకి పాకం కోసం. ఫ్రెండ్స్, నేను రెండు కప్పుల వరకు వేరుశనగ గుళ్ళు వేసాను కాబట్టి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి పాకం కోసం. ఫ్రెండ్స్ చూడండి, నేను ఎక్కువ కాదండి, కొంచెం వాటర్ వేస్తున్నాను. ఎక్కువ వేయకండి, తొందరగా పాకం రాదండి. చూడండి, కప్పుకి ఇక్కడ వరకు వేసాను. ఫ్రెండ్స్, కొంచెం బెల్లం కరిగిన తర్వాత మనం పాకాన్ని ఒకసారి వడకట్టుకుందాం. బెల్లం అంతా కరిగిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఫ్రెండ్స్, బెల్లం కొంచెం కరిగిన తర్వాత మనం దాన్ని వడకట్టుకుందామండి. బెల్లంలో కొంచెం తుక్కు తుక్కుగా ఉంటుందండి, అదంతా మనం వడకట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసి మళ్ళీ పాకం అందులోకి వేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, బెల్లం ఎంత తుక్కు ఉందో, అందుకని బెల్లం వడకట్టుకున్నానండి. ఫ్రెండ్స్, పాకం మరుగుతుందండి, దీన్ని ఇలా మరగనివ్వండి. మనకి పాకం కూడా తీగ పాకం రావాలండి. నేను చూపిస్తాను ఎలా రావాలో ఏంటో అనేది. మనకి దగ్గర పడిపోతుంది అన్నప్పుడు గిన్నెలోకి కొంచెం వాటర్ వేసుకుని దాంట్లోకి పాకం వేస్తే మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, పాకం అనేది బాగా దగ్గర పడిందండి. ఇప్పుడు పాకం తీగ పాకం వచ్చిందో లేదో చూద్దామండి. ఫ్రెండ్స్, ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ వేసి మన పాకం ఉంది కదండి, అది కొంచెం ఇందులో వేద్దాం. వేసినప్పుడు అది తీగ పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడం కోసం ఈ విధంగా. ఫ్రెండ్స్, ఇది చేతికి అంటుకుంటుందండి, అంటుకోకూడదు, కొద్దిగా రావాలండి. కొంతసేపు ఉంచుతాం ఫ్రెండ్స్ పాకం. ఫ్రెండ్స్, ఇంకొకసారి చూద్దామండి. నాకు తెలిసి అయిపోయింది అనుకుంటున్నాను. అయిపోయింది ఫ్రెండ్స్, పాకం వచ్చేసింది చూడండి, చేతికి ఎక్కడ అంటుకోవట్లేదు. ఇప్పుడు మనం ఇందాక ముందుగా వేయించుకున్న పొట్టు తీసేసి ఉంచానండి, అవి వేసేసుకుందాం వేరుశనగ గుళ్ళు. ఫ్రెండ్స్, పల్లీలు ఇందులో వేసేద్దామండి. ఫ్రెండ్స్, స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోండి.
ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత దగ్గర పడిపోతుందండి, ఏం పర్వాలేదు. మనం దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ప్లేట్లోకి వేసుకున్న తర్వాత వేడి మీద దీన్ని మనం ఉండలు చేసుకోవాలండి. దానికోసం నేను ఒక గరిటె సహాయం తీసుకుంటున్నాను, చెయ్యి కాలకుండా ఉండడం కోసం. ఫ్రెండ్స్, ఇది కొంచెం పాకం కాబట్టి మీకు జిగురు జిగురుగానే అనిపిస్తుంది. మనం ఇలాగ ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, నేను ఈ విధంగా గరిటె సహాయంతో ఉండలు చేసి పెట్టుకుంటున్నానండి.
ఆడు పెట్టిన అరే పట్టినా కింద పడతాం రా గైస్. సో గైస్ చెప్పాను కదా, ఈ సిరీస్ కి ప్రతి ఎపిసోడ్ కి ఫోర్ కే లైక్స్ ఉండాలి చెప్తున్నా.
ఈ విధంగా
సో ఫస్ట్ ఎపిసోడ్ మన ఛానల్ వస్తుంది కదా, సో నెక్స్ట్ ఎపిసోడ్ మ్యూజిక్ ఛానల్ లో ఉంటుంది.
కొంచెం వేడి మీద చేసుకుంటేనే బాగా వస్తాయన్నమాట.
సో మ్యూజిక్ ఛానల్ చెక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ తర్వాత అన్నా సెకండ్ ఎపిసోడ్ పెట్టలేదన్నా, థర్డ్ ఎపిసోడ్ వచ్చిందన్నా అని అనకండి ప్లీజ్.
మిగతావన్నీ చేసేసి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వేరుశనగ ఉండలు నేనైతే ప్రిపేర్ చేసేసానండి. నేను కొంచెం పెద్ద సైజ్ చేశానండి ఫ్రెండ్స్.
ఏబ్బా ఇక్కడికి వెళ్ళి బాగుందిరా.
మీరు కావాలనుకుంటే చిన్నగా అయితే బాగా చిన్నగా వస్తాయండి, కానీ కొంచెం చూసుకొని చేసుకోండి ఫ్రెండ్స్.
అది మ్యాపిల్ వచ్చింది మనకేమన్నా? అబ్బా మ్యాపిల్ రాలేదబ్బా గైస్. మ్యాపిల్ వచ్చింటే మీకు ఇంకొకటి చూపెట్టేటోళ్ళం గైస్.
పాకం వేసేటప్పుడు నేను అన్నీ చెప్పాను కదా, అన్నీ చూసుకొని వేసుకోండి.
ఫ్లూట్ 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 శ్రీకాకుళం కానీ బోన్ బోన్స్ రావాలి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన వేరుశనగ ఉండలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
We need bones guys. Flex చేస్తున్నా, బోన్స్ ఐరన్ రెండు రావాలి ఫ్లూట్ పడితేనే.
Thank you friends.